అందరికీ నమస్కారం అండి. నేను అమలాపురం నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షురాలిని. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో కల్తీ మద్యం గురించి నిరసనలు తెలియజేసి ఎక్సైజ్ ఆఫీసుకు వెళ్లి అందరూ జనాలు, మహిళలు, నాయకులు, పెద్దలు అందరూ కలిసి వెళ్లి ఎక్సైజ్ ఆఫీస్ లో వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున కల్తీ మద్యం అనేది కూటమి ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకు ఒక నిదర్శనం అనేది. మన కల్తీ మద్యం అనడం కూడా చాలా తక్కువ ఈ రోజున. ఇది కల్తీ మద్యం కాదు, ఆ బాటిల్స్ లో విషాన్ని అనేది నింపి ప్రజలకు సరఫరా చేస్తున్నారు. అసలు ఏదైనా గవర్నమెంట్ ఫామ్ అవ్వాలంటే ముందు ఏ గవర్నమెంట్ అయినా సరే మద్యపానాన్ని నిషేధిస్తాము అని అంటారు, కానీ మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధించరు. ఎందువల్లంటే మనకు ఆదాయం వచ్చేది ఎక్కువ మద్యం వల్లనే వస్తది. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా మద్యపానాన్ని పూర్తిగా నిషేధించలేదండి, కానీ దాన్ని ప్రభుత్వ పరం చేశారు. ప్రభుత్వ పరం చేయడం వలన లాభం ఏంటంటే ప్రతి చోటన విచ్చలవిడిగా బెల్ట్ షాపులు అనేవి ఉండవు. మనకి మచ్చుకైనా మన పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఒక మచ్చుకైనా ఎక్కడ ఎక్స్ బెల్ట్ షాపులు అనేవి లేవు, మీరే గమనించి ఉంటారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిందో లేదో ప్రతి వీధి వీధికి ఒక బెల్ట్ షాప్ అనేది ఏర్పడింది. దీని ద్వారా ఎక్కువగా తక్కువ రకం మద్యాన్ని సేవించేది పేదలే, ఎక్కువ కూలి పని వెళ్ళే వారు వాళ్ళే సేవిస్తారు. దీన్ని సేవించడం వలన వాళ్ళు స్పాట్ లో చనిపోయినా కొంచెం కొంచెంగా వాళ్ళ యొక్క అవయవాలు క్షీణించి చనిపోవడం జరుగుతుంది. ఈ యొక్క కల్తీ మద్యాన్ని నిరోధించడం కోసమే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఫస్ట్ లోని స్టార్టింగ్ లోని నార్కోటిక్స్ సెబ్ అనే సంస్థల ద్వారా, సెబ్ అంటే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో, ఈ సంస్థను ఏర్పాటు చేసి ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి కల్తీ మద్యం రాకుండా నిరోధించారు. అదే విధంగా డ్రగ్స్ ను కూడా నిరోధించారు. దీన్ని ఏం చేశారంటే మన ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేసింది, ఈ సంస్థల్ని ఈ విధంగా చేసింది. మన ఇప్పుడు చేస్తా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు పాలన ఏంటి, మన పథకాలని పేరు మార్చేస్తున్నారు, ప్రతిదీ పేరు మార్చేస్తున్నారు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన దీన్ని సెర్బ్ అనే దాన్ని ఎక్సైజ్ ఆఫీస్ లో విలీనం చేశారు. విలీనం చేయడం వలన ఈ కల్తీ మద్యాన్ని నిరోధించడానికి ఎటువంటి సంస్థ అనేది లేదు. ఈ సంస్థ లేకపోవడం వల్లనే ఈ రోజున ఇంత అగాత్యం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజున కల్తీ మద్యం ద్వారా ఎవరైతే నష్టం ఎవరైతే చనిపోయారో వారి యొక్క కుటుంబాలు మేము